నమస్తే. తెలంగాణ ప్రధాన రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికల కోసం స్పీడ్ పెంచాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలవడం ఖాయమని అన్ని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, బీజేపీ రెండో స్థానంలో నిలుస్తుంది అంటున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రిపీట్ కాకుండా జాగ్రత్త పడుతోంది. ఈ క్రమంలో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో బీఎస్పీ రాష్ట్ర సారథి rs praveen kumar భేటీ అయ్యారు. పార్టీ పెట్టిన నాటి నుంచి బీఆర్ఎస్ పార్టీతో పాటు కేసీఆర్ పై ఆర్ఎస్పీ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అయితే పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కేసీఆర్ తో praveen kumar భేటీ కావడంపై ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ భేటీ రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది. ప్రవీణ్ ఏనుగు దిగి కారెక్కుతారా లేక కారుతో కలిసి నడుస్తారా అనే చర్చలు సాగుతున్నాయి. ఇది మర్యాదపూర్వక భేటీ అని బీఆర్ఎస్ అంటోంది. ఇదే సమయంలో తనపై వస్తున్న వార్తలపై rs praveen kumar సైతం స్పందించారు. నా రాజకీయ ప్రస్థానంపై వస్తున్న ఎలాంటి వదంతులను నమ్మకండి. చివరి శ్వాస వరకు సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం దిశవైపే నా ప్రయాణం అంటూ ట్విట్టర్ వేదికగా rs praveen kumar క్లారిటీనిచ్చారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు వలసలు ఎక్కువైపోయాయి. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్లు జంప్ అయ్యారు. మరోవైపు క్యాడర్ కూడా కాంగ్రెస్ వైపు అడుగులు వేస్తోంది. ఈ సందర్భంలో ఆర్ఎస్పీ భేటీ కీలకంగా మారింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోనున్నట్టు వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే ఈ భేటీ అన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే మర్యాదపూర్వకంగానే భేటీ అయ్యామని చెబుతున్నా లోలోపల మాత్రం పొత్తు గురించి చర్చలు జరిగినట్టు టాక్ వినిపిస్తోంది. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.